ఒకసారి మీరు ఫ్రంట్ తప్పుకుంటే వాళ్ళకి యువతలేపు వచ్చేయండి, బ్యాక్ వచ్చేయండి, బ్యాక్.
Mega engineering మేమేం చేసాం, జియో సింథటిక్ జియో కాంపోజిట్ మిక్స్డ్ షీట్ వేసామంటే సీపేజ్ సరే దీని కింద జియో కాంపోజిట్ జియో సింథటిక్ ఒక స్పెషలైజ్డ్ మెటీరియల్ సీపేజ్ అరెస్ట్ అవుతుంది నైంటీ పర్సెంట్.
సాప్
దాన్ని ప్లేస్ చేసి దానిపైన మళ్ళీ fifty G S M rubber material, ఇది సీపేజ్ ఫైవ్ హండ్రెడ్ బ్యాగ్ ఇది కూడా వేసి సీపేజ్ అరెస్ట్ చేసాం.
ఉన్నాను పడిపోతా ఉన్నాను.
నైంటీ పర్సెంట్ సీపేజ్ అరెస్ట్ అయింది. దీనికి ప్యారలల్గా అక్కడ ఏంటంటే మనం బెల్ మౌత్గా చేసి అటు ప్యారలల్గా ఒక బండి చేసి ఆ బండికి ఈ ఎగ్జిస్టింగ్ బండి మన వార్ ఫుటింగ్ కానీ వచ్చేసిన దానికి మధ్యలో ఫోర్ ఫిల్లింగ్ చేస్తున్నాం.
కొంచెం వెనకండి వెనకండి పడిపోతా.
చేస్తాం బండి మీకు ఒక ఫోర్టీన్ మీటర్స్ ఫిఫ్టీన్ మీటర్స్ ఉంటుంది. ఫర్దర్ లీకేజెస్ లేకుండా ఇమీడియట్ మేము టేకప్ చేస్తాం. ఈ మెటీరియల్ స్పెషలైజ్ మెటీరియల్, ఆ తర్వాత ఇది ఫిఫ్టీ ఎంజిఎస్ మెటీరియల్ వేసి క్లోజ్ చేసి సీపేజ్ నైంటీ పర్సెంట్ అరెస్ట్ అయిపోయింది. మార్నింగ్ నుంచి అయిపోయింది. నిన్న కంట్రోల్కి వచ్చిందండి. ఇవాళ ఫుల్లీ కంట్రోల్ మన చేతుల్లో ఉంది.
ఇది
ఫర్దర్ మనకి ఫ్లడ్ పెరిగినా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మనం ఇది రాజమండ్రి నుంచి స్పెషల్గా డైవర్స్ తెప్పించామండి. వీళ్ళు వీళ్ళు వచ్చిన తర్వాత నిన్నటి నుంచి
నిన్న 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 వచ్చి స్టార్ట్ చేశారండి. నిన్న మార్నింగ్.
ఏది డైవర్షన్?
చేంజ్ వచ్చిందండి. అంటే గజ గజ
రాజమండ్రి
డైవర్స్ సార్, గజేతగాల్ని దింపి తీసుకొచ్చాం పదహారు మంది అండి.
గజ గజ ఈతగాళ్ళండి, గజ ఈతగాళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చిన తర్వాత చేంజ్ వచ్చిందండి.
వాళ్ళు మునిగేసి అందులో షీటు, ఈ షీట్ ఇక్కడ నుంచి పది మీటర్లు ఉందండి పెట్టడానికి సార్.
వాళ్ళు పెట్టడానికి
అంటే వీళ్ళు లోపల మునిగి
అందులో మునిగేసి ఒక పది నిమిషాలు ఆ షీట్లు లాగి పది ఐదు నిమిషాలు అందులో ఉండాలి నీటిలో.
సార్ ఎక్కడైతే సార్ ఎక్కడైతే మనకి ఇది ఉందో బ్రిడ్జ్ ఉందో పెద్ద పెద్ద గొయ్యలు ఉన్నాయండి.
వాళ్ళు పైకి లేచి మళ్ళీ మామూలుగా సర్దుకుంటారు.
ఆ గొయ్యల దగ్గర ఒకటి రెండు లారీల బస్తాలు దింపి ఆ గొయ్యల్ని క్లోజ్ చేయడం వల్ల మీకు అరెస్ట్ అయిందండి కింద. సో అలాంటిది వాళ్ళు వాళ్ళకి ఊపిరి కెపాసిటీ ఉందండి.
అలవాటు అండి గజ ఎక్స్పర్ట్స్ వాళ్ళు.
వాళ్ళందరూ వాళ్ళు కిందకు వెళ్ళిపోయి కింద నుంచి నిన్న వచ్చారండి, కంటిన్యూస్ పని చేస్తున్నారు.
మొత్తం నింపుకుంటా వచ్చారు.
ఇక్కడ నుంచి టెన్ మీటర్స్ వరకు షీట్ ఉంది సార్.
ఆ బ్యాగ్స్ మరి పెట్టుకుంటూ వచ్చారా?
ఎస్ సార్, వెయిట్ లేచిపోకుండా మునిగి
ఇది పెట్టాలి మళ్ళీ దాన్ని
దాన్ని శాండ్ బ్యాగ్స్ వెయిట్ పెట్టాలి సార్, లేచిపోకుండా.
సార్ ఇక్కడ నుంచి పది మీటర్ల ముందు వరకు ఉంటుందండి.
ఇది ఇంకా పది మీటర్లు ఉంటుంది ఆ బోర్డు దగ్గర ఉంటుంది.
పది మీటర్ల ముందు వరకు ఉంటుంది. అంతవరకు పెట్టి
జాగ్రత్త, కాలు జాగ్రత్త.
పెట్టుకుని దాన్ని చేసుకో మళ్ళీ శాండ్ బ్యాగ్స్ వెయిట్ చేసి మునిగి మునిగి శాండ్ బ్యాగ్స్ వెయిట్ చేసి తేలిపోకుండా పట్టుకుని బ్యాగ్ పట్టుకుంటూ వస్తాం.
పెట్టి దాన్ని మళ్ళీ
దీనికన్నా మెయిన్ అంటే ఎక్కడైతే మెయిన్ గొయ్యలు ఉన్నాయో అవి క్లోజ్ చేశారండి.
నన్ను తోసేరా లోపలికి, నన్ను తోసి పడుతుంది.
అవి క్లోజ్ చేస్తాం.
అదే మరి నేను అంటాను,
దానివల్ల సీపేజ్ అరెస్ట్ అయింది.
ఎక్కడైతే సుడిగుండాలు ఏర్పడి అందులో నుంచి హాలో ఏర్పడే అటు నుంచి ఇటుకి వాటర్ వెళ్ళిపోతుంది, డ్రైనేజ్ లేయర్ ఫామ్ అయిపోయింది.
నేను యాడ్ తీయాలరా.
అది అక్కడ మేము బ్యాగ్లో ఒక యాభై అరవై బ్యాగులు పెట్టి అరెస్ట్ చేసాం.
పదండి పదండి
అరెస్ట్ అయింది సార్.
పదండి, లేకపోతే కాళ్ళు పెడతాను.
ప్రాబ్లం లేదు సార్, సమస్య సాల్వ్ అయిపోయింది.
ఇదే మెటీరియల్ అది.
షింటి ఫోటోలు కాదు, ముందు ఫస్ట్ వైట్ బ్యాలెన్స్ పెట్టి కెమెరా, తర్వాత ఫోటోలు కూడా
కాంబినేషన్ తర్వాత దీనిపైన ఇది వేసాం fifty mm five hundred mm G S M.
ఇది five hundred G S M sir, five hundred G S M.
It is specialized piling
అదే రబ్బర్ రబ్బర్తో
దీన్ని దీన్ని ఏమంటారు?
geo composite, geo synthetic plus geo composite combination membrane, geo membrane. ఈ స్పెషలైజ్డ్ జాబ్ ప్రొటెక్షన్ వర్క్స్ ఎక్కువ వాడుతూ ఉంటాం. సీలో కానీ, అండర్ వాటర్ వర్క్స్ కానీ, కెనాల్స్ కానీ, సీపేజెస్ కానీ ఎక్కువ వాడతాం.
జియో మెంబర్.
Geo membrane
దాన్ని ఏమంటున్నారు?
ఇది five hundred G S M rubber mount, heavy duty rubber
five hundred rubber sheet specialized.
ఒకసారి తమ్ముడు ఒకసారి చాలు.
five hundred G S M, five hundred grams per square meter sir.
G S M.
G S
అంటే జనరల్గా ఒకటి వేస్తే సరిపోతుంది. అలాగే ఆ రోజు ఎమర్జెన్సీ ఇద్దరికి చెప్పు డబుల్ ఉంటుందని ఇద్దరిని వేసేయమని చెప్పాను సార్.
Safe side safe side చేసామండి. దానివల్ల కంట్రోల్ అయింది సార్, సీపేజ్ అరెస్ట్ అయింది.
ఇది మన రాళ్ళతో వేసాం కాబట్టి చిన్న రాళ్ళు వేసి ముందు ఇవి చేసేసామండి. ముందు అంతా జారేసేసి క్రాస్కి ఇలా ఏర్పాటు చేసి అప్పుడు దీన్ని అటాచ్ చేసాం. అటుకి అటాచ్ చేసి బస్తాలు పెట్టుకున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ క్లియర్ అవుతుంది. కాకపోతే పర్మనెంట్ సొల్యూషన్
అందుకే మీరు అదే టెక్నికల్ సొల్యూషన్
అది ఇంపార్టెంట్. ఒకసారి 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 లేదా ఇది ఇంపార్టెంట్.
ప్యారలల్ బండి
దీన్నే మేము మన పద్ధతిలో అనమాట అండి.
ఏదో ఇంపార్టెంట్ అని పదంగా
ఎలాంటి నమ్ముకోకుండా హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ అయింది కదండి.
వేసేయటమే ఈరోజు, వేసేసి కాళ్ళ లాగేతా ఖచ్చితంగా.
దానికే అరెస్ట్ అయిందండి చాలా వరకు. ఎందుకంటే ఇదైతే వాటర్ ఫ్లో లేదు కాబట్టి లారీ దింపిన వెంటనే రాళ్ళు ఉండి మట్టి కొట్టుకుపోయేది, రాళ్ళ మీద రాళ్ళు ప్యాక్ అయ్యేది, అందుకని గ్యాప్లు వచ్చినాయి.
పట్టుకో, పట్టుకున్నాను జాగ్రత్త.
దానికి
ఈ వాటర్ పోతా ఉంది కొంచెం.
పోతుంది. అది ఇప్పుడు
క్లోజ్ చేయాలి.
కెమెరా వెంకట.
ఇప్పుడు ఇదే మనకు ఆపుతుంది పర్మనెంట్. అలాగే ఇప్పుడు ఆ బండ్లు కూడా ఇలాగే ప్యారల బండి వేసి మధ్యలో ఎర్ ఈ కాటన్ సాయిల్ నింపేద్దాం.
నో నో కరే యార్, Please please.
పదండి పదండి.
అందరినీ మిడి మనుషులు
ఇదిగో ఇదిగో వెనక్కి రండి అమ్మా, మిగిలిన వాళ్ళందరూ వెనక్కి వచ్చేయండి
విడి మనుషులు వెళ్ళిపోమని
బాబు, మీరు అందరూ వెనక్కి వచ్చేయండి.
ఓన్లీ మీడియా వాళ్ళు వస్తారు.
మరి మీడియా ఉంటే మిగిలిన జనాలు వచ్చేయండి బయటికి, కనపట్టలేదు ఫ్రంట్ లేదు. ముందుకు వెళ్ళాలా?
ఫస్ట్ క్లోజ్లు కొట్టాలి, వైడ్లు కొట్టాలి. అంతా ఇంకెందుకు మళ్ళీ ఎవరా?
ఇది బయట నుంచి చూసుకుంటూ వస్తాం. లారీలు కూడా కొంచెం సహకరించారు. జస్ట్ నైట్ టైము ఎక్కడ డ్రాప్ అయ్యి తిరగబడ్డా దిగిపోయి అన్నీ లక్కీగా ఎవరికి ఎఫెక్ట్ కాకుండా నాలుగైదు సార్లు రిస్క్ అయినా సేవ్ అయ్యారు వాళ్ళు. రెండు మూడు సార్లు ఇబ్బందులు వచ్చినా లారీలు వేసిపోయి దిగిపోయి. ఇప్పుడు ఆ సీపేజ్ ఉందండి, షీట్ వేసిన అది ఉందండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి సేఫ్ కాదు ప్రస్తుతం. కాకపోతే fifty percent seven sixty percent cover అవుతుంది.
ఈ నీళ్లు ఎక్కడ డైవర్ట్ చేసి ఊరి మీద పోకుండా మళ్ళా ఏమన్నా ఆ కాలువలోకి వేసారా? చేయలేదా?
ఇది మూడు దాంట్లో కలుస్తున్నాయి సార్.
దాంట్లో కూర్చున్నాం సార్.
దాన్ని అడిగేది. అందుకే అక్కడ ఎంత లిఫ్ట్ చేసినా ఈ నీళ్ళు పోవడం లేదు. నేనేమంటానంటే ఇక్కడ ఎక్కడైనా ఒక బండి ఉంటే
ఎందులోకి వెళ్తుందని చెప్పారు కదా, ఇక్కడ ఏదో చెరువు ఏంటది, ఏదో గ్రామం ఏదో చెప్పారు, వాగు వాగు ఏంటని చెప్పారు మొన్న.
చెరువు కాదు సార్, కిందకి వాగులే ఉన్నాయి, వాగులే.
అందులో
వాగులేకి వెళ్ళదు, ఊర్లోకి వెళ్తా ఉంది.
ఫైనల్గా అవి అక్కడికి అక్కడికి
Budameru కి వెళ్తుంది.
అంటే మధ్యలో నుంచి వాగులు ఉన్నాయి సార్. చెప్పండి. ముప్పై ఆరు కిలోమీటర్లు సార్ వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర. అది కాదు, ఈ లీకేజ్ వాటర్
అది కాదు, అది కాదు, ఈ వాటర్
ఈ లీకేజ్ ఇటు Budameru లో పడి వెళ్తుంది.
Budameru లో పోవడం లేదు. That is what I'm asking. మీరు కరెక్ట్గా ఏదంటే మాట్లాడుతూ ఉంటారు, తెలిసినంతవరకు మాట్లాడు. ఏంటంటే ఈ నీళ్లు ఇక్కడ నుంచి పోతున్నాయి, పోతే నేరుగా పోయి స్టార్టింగ్ ఎక్కడికి వస్తుంది
పడిపోవాలని ఆశ. అటు చూడు, అటు చూడు, కాళ్ళలో కూడా దిగేస్తున్నాడు.
Budameru కింద మన ఏల్ప్రోల్ దగ్గర డౌన్ ఉంది సార్. ఇక్కడ అక్కడి నుంచి వెళ్తుంది ఓల్డ్ కోర్సు.
అట్ట కాదు, నేను అడిగానంటే ఇక్కడ ఊర్లో ఎక్కడికి వెళ్తుంది?
ఊలి నెక్స్ట్ కింద విలేజ్ ఏల్ప్రోల్ సార్.
మనకు మనకి ఎక్కడ దగ్గరికి వెళ్తుంది?
జక్కంపూడి దగ్గరికి వెళ్తుంది సార్.
ఇక్కడ జక్కంపూడి దగ్గరికి వెళ్ళిపోతుంది సార్.
That what I'm asking.
నువ్వు ఎక్కువ cinema చేసి ఇప్పించేస్తాడు మీకు.
Elprolu, Rayalpadu, Jakkampudi sir.
జక్కంపూడికి వెళ్ళి జక్కంపూడి నుంచి మళ్ళీ టౌన్లోకి వెళ్తుంది, సింగనగర్కి వెళ్తుంది.
టౌన్లో టౌన్లో
ఆ ఏరియా అంతా వెళ్తుంది. ఇది ఇది కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ వాటర్ కంట్రోల్ కానంత వరకు జక్కంపూడిలో కంట్రోల్ కాదు, బీ క్లియర్. ఆడ కంట్రోల్ కాకపోతే ఈ వాటర్ పోతూనే ఉంటాయి.
నేను మానేస్తారు రేపు ఇద్దరు వచ్చాము.
ఇక్కడ నేనేమంటానంటే జక్కంపూడికి పోయే ముందే ఇక్కడ ఎక్కడైనా బండ్స్ ఉంటే నేరుగా అప్పర్ రీచ్లో can we divert this water to Budameru? Original దీనికి డైవర్ట్ చేస్తే ఈ నీళ్ళు ఎటు వెళ్ళిపోతే Budameru ఒరిజినల్ కోర్సులో కానీ నీళ్ళు వెళ్ళిపోయింది అనుకోండి, అప్పుడు ఊరి మీద పడదు.
అవును
లేకుంటే ఊరి మీద పడినంత వరకు అది లిఫ్ట్ చేయాల్సి వస్తుంది. That is where you have to diagnose. ఇప్పుడు నాకు ఆ నీళ్ళని ఎక్కడ కట్ చేయగలుగుతారు,
కాదు సార్, కింద ఏల్ప్రోల్ దగ్గర ఆ వెలగలేరు నుంచి వచ్చే ఒరిజినల్ కోర్సు Budameru ఉంది కదా, ఈ వాటర్ దాంట్లో కలుస్తుంది.
Budameru Budameru లోకి వెళ్తుంది
ఇక్కడే ఉంది.
ఎక్కడ కలుస్తుంది?
అది కూడా సార్, కింద హెచ్టీ లైన్ ఉంది కదా సార్, కరెక్ట్గా హెచ్టీ లైన్ దగ్గర Budameru అండి, దిగువ
అదే సార్, అదే మనం చెప్పారు, ఇందులో కలుస్తుందనే చెప్పారు.
ఓల్డ్ కోర్సులోకి వెళ్తుంది. ఓల్డ్ కోర్సులోకి వెళ్తుంది.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతుందా?
దాంట్లోనే కలుస్తుంది.
అదే నేను మొన్న
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లోకి వెళ్తుంది సార్. నేను అక్కడి నుంచే కదా సార్ మీకు ఫోన్ చేసి చూపించింది వీడియో.
మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోతుందా?
నువ్వు చెప్పే
ఇప్పుడు అంది అంతా వాటర్ వెళ్తుందా?
ఈ వెళ్ళిపోతుంది సార్, దాంట్లోకి వెళ్తుంది సార్, దాంట్లో
వెళ్ళిపోద్దండి. అదే అదే
Budameru కి వెళ్ళిపోతుందా?
Budameru కి వెళ్తుంది సార్. Budameru మొన్నే లెవెల్ ఉధృతంగా ఉంది సార్, ఇప్పుడు తగ్గింది కదా అది. ఈ వాటర్ అంతా అది క్యాచ్ చేసుకుని కాలంలోనే వెళ్తుంది సార్, బయటకు ఓవర్ఫ్లో అవ్వదు, కోర్సులోనే వెళ్తుంది సార్.
ఈ స్మాల్ క్వాంటిటీ అయితే కోర్సులోనే కోర్సులోనే వెళ్తుంది సార్.
మొన్న ఎక్కువ వచ్చిన
Course capacity రెండు మూడు వేలు ఉంటుంది.
మొన్న అడిగానండి, ఎమ్మెల్యే గారు చెప్పారు, మొన్న గండిగడికి కూడా వెళ్ళారండి. అక్కడ కూడా ఈ ఇది పడినప్పుడు అక్కడ కూడా గండి పడిందండి.
నేను వీడియో ఇదిగో చూపించాను,
ఈ వాటర్ ఆ గండిలోంచి అందులోకి వెళ్ళిపోతుంది.
పండింది. నాకు కావాల్సింది ఏంటంటే అది ఒకసారి కోర్సులో వెళ్తుందా లేదా ఒక డ్రైన్ తెప్పించి
కోర్సులోనే వెళ్తుంది సార్.
వెరిఫై చేస్తాం చేస్తాం
స్టడీ చేసి కరెక్ట్గా వెళ్తా ఉందా లేదా, వెళితే ఎక్కడన్నా మళ్ళీ అటు పోతా ఉందా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వాటర్ని అరెస్ట్ చేయండి.
చేస్తాం సార్.
ఇప్పుడు
ఈ క్లెయిమ్ ఇస్తే చేసి ముందు అరెస్ట్ చేస్తాం.
కృష్ణప్రసాద్ చెప్పింది ఒక ఐడియా, అది వాస్తవా కాదా కన్ఫర్మేషన్ కావాలి నాకు.
అలాగే అలాగే.
అది ఇమీడియట్గా ఒక పని చేయండి, చేసి నాకు క్రాస్ చెక్ చేసుకొని నీళ్లు
క్రాస్ చెక్
చూసుకో, పడిపోతావు కాలు
ఒరిజినల్ తిరిగి పోవాలి. అంతలోపల ఇది కావాలి, ఇది అరెస్ట్ కావాలి.
పడిపోతే పడిపోయి సార్ ఎక్కడ ఉన్నారు?
ఆ బురజాల దీంట్లో కూడా ఎక్కడన్నా చిన్న చిన్న వీక్ ఉంటే అవన్నీ సెట్ చేసి ఐదు వేలు పదివేలు కంపల్సరీగా దాంట్లో పోయే పరిస్థితి రావాలి.
రాపిచ్చేద్దాం యాభై.
మీరు రెగ్యులేట్ చేసినా రేపు మొన్న మనం ఏమనుకున్నాం, వెలగేరు నుంచి నీళ్లు పోతే ఏమవుతుందని ఆలోచించాం. మీరు ఐదు వేలు ఆరు వేలు కూడా మీకు అనుమానం. రాయప్రసాద్ మాట్లాడింది ఐదు వేలు ఆరు వేలు కూడా పోదేమంటే అన్నాను. కాదు, ఏం చేయాలి, ఒకవేళ కానీ ప్రాజెక్ట్ కానీ తెగిపోయడం వస్తే ఇంకా ప్రమాదం వస్తుంది, వదిలిపెట్టమన్నాను.
నేను పడిపోయాడు.
రాత్రి డిసైడ్ చేసి నేనేమంటాను, దానికి క్లారిటీ ఉండాలి. మనం రేపు ఏదైనా జరగడానికి జరిగితే ముందు క్లియర్గా ఉంటే ఈజీగా.
అంటే హైవే అది వదిలేస్తారు కానీ అది వాళ్ళు ఇల్లు నుంచి వెళ్తుందండి హైవే అది.
దాన్ని మనం ఇంప్రూవ్ చేయాలండి.
రేపు
నేనే no what I'm asking, first of all Budameru ఇక్కడి నుంచి ఎంతవరకు పోతుందో క్లియరెన్స్ చేయడం. రేపు ఎట్లా కొట్టేస్తాం, ఆ ఇంటిని కొట్టేస్తాం, కానీ ఓన్లీ పూర్ పూర్ పీపుల్ని ఎటు వేరే దగ్గర పెట్టాలి. వాళ్ళు టెంపరీగా షెడ్ వేయడమా ఏం చేయాలో చేయాలి, చేసి వన్స్ ఫర్ ఆల్ కొట్టేయాలి. కొట్టకపోతే మాత్రం ఇది ఏం సాధ్యం కాదు, ఇది ఇట్లే ఉంటుంది, ప్రాబ్లం వస్తుంది.
అవతల పక్క పులి పులివాగు వరకు పదమూడు బండి సార్. సార్ సీఎం గారు
ఉంటే అవన్నీ ఇంకా సర్వేలు అయినా కొడతా ఉంటే అవన్నీ సర్వేలు వస్తాయి.
పదమూడు బండి సార్ అటు పక్క పులివాగు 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 వరకు థర్టీన్ బండి సార్ మొత్తం.
ఓకే చేస్తాం, ఓకేనా?
ఇటు పక్క ఇంకా మూడు ఉన్నాయి సార్ రెగ్యులేటర్ వరకు.
ఇది మీరు
అమ్మో
ఇమీడియట్గా ఇది ఒకసారి వర్కౌట్ చేసుకోండి. ఇది ఒకటి, ఇది కంపల్సరీగా మధ్యలో పెట్టి చేయండి. మీరెంత వారగనండి, మీరెంత వారగ
బాబు ఒకసారి మీరు ఎలా వెనకొచ్చేయండి, వెనకండి
ఎంత వాడి మీడియా ఎక్కడ మాట్లాడితే బెటర్గా.
ఒకసారి. ఇంతకు ముందు కూడా ఇక్కడే గండి పడింది సార్. ఎప్పుడు వచ్చినా గండి, ఎందుకంటే అది అటువైపు ఆపోజిట్ యూటీ ఉంది అటు నుంచి వాటర్ ఎలా ఫ్లో ఎలా వస్తుంటే అందుకనే ఇది కొంచెం డెప్త్ తెలియదు సార్.
ఎయిటీ సిక్స్లో కూడా పడింది సార్ ఇక్కడ.
మూడోది ఈ వాటర్ ఎలా వచ్చింది పడితే మనకు పెద్ద ఇబ్బంది లేకపోతే అది వచ్చి డైరెక్ట్ పడితే ఇక్కడ పదిహేను అడుగులు డెప్త్ సార్.
కోటలు అటే ఉన్నారు, కంజెస్ట్ అయిపోద్ది అటు పక్క కొద్దిగా.
పులివాగు పైన పడి ఆ వాటర్ లా వచ్చి ఇలా పడిపోతుంది. ఎప్పుడు ఇక్కడ పదిహేను అడుగులు డెప్త్ ఉందండి ఇక్కడ లోపల వాటర్ లోపల. ఇప్పుడు ఇక్కడ లోతు ఉందండి, అక్కడ మెరక ఉంది. నిన్న అందులో పడవేసుకెళ్ళి చూసాం, అక్కడ పన్నెండు అడుగులు ఉందండి, ఇక్కడేమో పద్దెనిమిది అడుగులు ఉంది.
ఎయిటీ నైన్లో కూడా ఇదే సార్, మీరు నిలబడ్డ దగ్గర గండి పడ్డది.
ఎయిటీ సిక్స్లో Eighty six.
ఇక మీడియా.
Eighty nine eighty నైన్లో.
వన్ టూ వన్ ఏం టైం లేదు ఇంకా, మళ్ళీ ఐదు ఫైవ్ థర్టీకి అంతా వెళ్ళాలి.
సరే సరే.
మీరు ఈ పక్కనండి, మీరు మీరు ఈ పక్క వస్తే.
ఇట్లా అండి, కెమెరా అటు వస్తే సార్ ఇటు వస్తారు.
మంచి.
నువ్వు అడే పెట్టుకో.